Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మనకు చాలా మంది స్లర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలని అడుగుతున్నారు కదా. అయితే మనం మనం స్లర్రీ గురించి ఆల్రెడీ ఒక వీడియో చేసాము. అది చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అలాగే కామెంట్ బాక్స్ లో పైన పిన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. అది చూస్తే వీడియో మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. మనకు one of the best fertilizer, మనకు పండ్ల తోటలు కావచ్చు, కూరగాయ తోటలు కావచ్చు, మీకు ఏ రకమైన తోటలైనా కావచ్చు, అతి తక్కువ ధరలో మంచి ఫర్టిలైజర్, అలాగే నాణ్యమైనది, అన్ని రకాల పోషకాలు ఉండేది ఫర్టిలైజర్ స్లర్రీ. అయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా నిమ్మ తోట, ఒకసారి నిమ్మ తోట ఈ నిమ్మ తోటకు కానీ, అలాగే ఇక్కడ వీడియోలో చూస్తున్నటువంటి అలాగే ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నటువంటి అన్ని రకాల చెట్లకు కూడా ఈ స్లర్రీని మాత్రం వాడడం జరిగింది ఫర్టిలైజర్ గా. ఇప్పుడు ఈ డిఏపి కట్టలు, ఇరవై ఇరవై సున్నా పదమూడు కట్టలు, జీవామృతం ఇలాంటి అన్ని లేకుండా స్లర్రీ అనేది సింపుల్ గా మనకు మొక్కలకు కావాల్సిన అన్ని రకాల పోషకాలని అందిస్తుంది. అయితే దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలని చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వందల లీటర్ డ్రమ్ములో రెండు వందల లీటర్ల డ్రమ్ములో మనకు రెండు వందల లీటర్ల నీళ్లు తీసుకొని దానికి ఒక రెండు కేజీల బెల్లం కానీ లేదంటే మొలాసిస్ కానీ బెల్లం తీసుకొని ఒక రెండు కేజీల బెల్లం బెల్లం తీసుకొని కలుపుకోవాలి. ఇది నేను పానకంలాగా పట్ట చేశాను, దీన్ని కరిగించి బెల్లం ఇది రెండు వందల లీటర్ల బెల్లం తీసుకొని ఆ రెండు వందల లీటర్ల నీటికి మనం ఈపీబీ కల్చర్ అనే ఒక కల్చర్ ఇస్తాము. ఈ ఈపీబీ కల్చర్ అనేది మనకి ఇందులో చా చాలా రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి, పద్దెనిమిది రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఈ బ్యాక్టీరియాస్ అనేవి కూడా మనకు చెక్కల్లో నుంచి అన్ని రకాల పోషకాలను సెకండరీ మెటబలైట్స్ రిలీజ్ చేసి మొక్కకు కావాల్సిన అన్ని రకాల ఫుడ్ అందించడమే కాకుండా మొక్కకు పైపాటుగా స్ప్రే చేసినప్పుడు మనకు ఆకులపైన గజ్జి, మామూలుగా ఈ సొల్లు ఇలాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా మొక్కను కాపాడుతుంది ఏ రకమైన పంట అయినా కూడా. ఆ పంటల పైన స్ప్రే చేస చేయాలనుకున్నప్పుడు ఏ విధంగా చేసుకోవాలంటే మనకు ఫిఫ్టీ పర్సెంట్ డైల్యూషన్, అంటే ఇప్పుడు రెండు వందల లీటర్లు దీన్ని తయారు చేసినాం కదా, రెండు వందల లీటర్ల నీటిలో మనం ఒక్కొక్క రెండు వందల లీటర్లు యాడ్ చేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ యాడ్ చేసుకొని మనం పైపాటుగా స్ప్రే చేసుకోవడం వల్ల పైనంగా వచ్చేటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కంట్రోల్ అయితే దాంతో పాటుగా అట్ the same time మనకు మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందు అందుతాయి. మనకు కాయ బాగా ఊరడానికి ఇప్పుడు మనకు పండ్ల తోటలు ఉన్నాయి, పండ్ల తోటలో కాయ సైజు రావడానికి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఇలాంటి న్యూట్రియన్స్ స్ప్రే చేస్తుంటాం కదా, దాని బదులు స్లర్రీ స్ప్రే చేసుకున్నట్లయితే ఎవ్రీ వీక్ కాయ యొక్క షైనింగ్ అనేది, అంటే మనకు కాయ ఫ్రూట్ యొక్క క్వాలిటీ అనేది, అలాగే కాయ షైనింగ్ అనేది, అలాగే కాయ అనేది లావుగా ఊరడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఫ్లవరింగ్ టైంలో ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా ఫ్లవర్ స్టిమ్యులేట్ అవ్వడానికి, మనకు ఫ్లవర్ డ్రాప్ అవడం మెయిన్గా ఇప్పుడు మిరప, పత్తి లాంటి పంటల్లో చూసుకుంటే ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఒకటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లేదా మైక్రో న్యూట్రియంట్ యొక్క డెఫిషియన్సీ రావడం. అయితే ఇవి అది వాటర్ మామూలుగా ఎబయోటిక్ అబయోటిక్ స్ట్రెస్ల వల్ల కూడా పూత అనేది రాలుతుంటుంది. ఈ పూత రాలకుండా ఇది ఫంగల్ ఫంగల్ ప్రివెంటర్గా అలాగే మనకు న్యూట్రియంట్ బేస్లో పనిచేస్తుంది కాబట్టి మనం పూత రాలకుండా కూడా దీన్ని వాడుకోవచ్చు. ఎవ్రీ వన్ వీక్ ఒకసారి ఫ్రూట్ సెట్టింగ్ అయిన తర్వాత ప్రతి వారం స్ప్రే చేసుకుంటే మీరు ఎటువంటి అడిషనల్ న్యూట్రియన్స్ అనేది స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీంట్లో అన్ని రకాల న్యూట్రియన్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు ఈపీబీ హాఫ్ కల్చర్ అనేది మనం ఒక హాఫ్ కేజీ ఇస్తాము. ఈ హాఫ్ కేజీలో ఒక పావు కేజీని ఆల్రెడీ ఒకసారి వాడడం జరిగింది. ఇది రెండోసారి కాబట్టి రెండోసారి కల్చర్ మొత్తం కూడా ఇందులో వేసుకొని నేను ఈ వీడియోలోనే దీన్ని చేసుకుంటూ కూడా దీని యొక్క ఉపయోగాలు కూడా మళ్ళీ చెప్తాను, దీని యొక్క టోటల్ ప్రాసెస్. ఈ విధంగా ఈ కల్చర్ మొత్తం వేసుకుని తర్వాత మనకు నూనె చెక్కలు తీసుకుని, ఈ నూనె చెక్కలు అనేవి నాలుగైదు రకాలు, ఆల్రెడీ ఒక రకం రెండు రకాల చెక్కలు అందులో వేసాను, నేను రాకంకి మా వాళ్ళు వేశారు. ఇప్పుడు ఈ నూనె చెక్కలు అనేవి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉంది పల్లి చెక్క, నేను ఆల్రెడీ అందులో ఆముదం చెక్క అలాగే విప్ప చెక్క రెండు చెక్కలు వేసాను. ఇవి నాలుగు నుంచి ఆరు కేజీల చెక్కలు. చెక్కలు అంటే చాలా మంది అర్థం కావట్లేదు అంటున్నారు. నూనె తీయక వచ్చినటువంటి పిండి మనం వీటిని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలన్నా ఇలాంటి అంటే ఏం అవసరం లేదు, ఇవే కరుగుతాయి నిమ్మలంగా. ఇప్పుడు ఫస్ట్ సారి కరిగిపోయినా రెండోసారి పూర్తిగా కరిగిపోతాయి. ఒక నాలుగు నుంచి ఆరు కేజీల నూనె చెక్కలు డైరెక్ట్ గా ఇందులో వేసుకోవాలి. చాలా మందికి ఇలా తయారు చేసుకోవడం కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది, వాళ్ళకు కూడా మేము సొల్యూషన్ అనేది ఖచ్చితంగా చెప్తాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం డైలీ కలబెట్టుకోవాల్సిన అవసరం లేదు. రోజు ఒక్కసారి చేసుకున్నప్పుడు ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. అసలు ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని నాలుగు రోజులు అలాగే పక్కకు పెట్టాలి. ఇప్పుడు ఇలాగ ఎండకున్నా ఏం కాదు, ఒకవేళ కప్పుకుంటా అంటే మీరు పైన ఒక చీర లాంటి గుడ్డలు కప్పుకున్నా పర్లేదు, ఇది ఎండకున్నా పర్లేదు. ఈ విధంగా నాలుగు రోజులు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత డైరెక్ట్ గా సాయిల్ అప్లికేషన్ లో వడగట్టుకుని సాయిల్ అప్లికేషన్లు ఇవ్వచ్చు, లేదంటే మనకు పైపాటుకు కూడా స్ప్రే చేసుకోవచ్చు. పైపాటుగా స్ప్రే చేసుకున్నప్పుడు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ డైల్యూషన్ చేసుకోవాలి. దీంట్లో మనకు మొక్కకు కావాల్సిన అన్ని రకాల బ్యాక్టీరియాస్తో పాటుగా మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అనేవి ఉంటాయి. దానివల్ల మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. అలాగే మనకు అడుగు మందుల కట్టలు అనేది అవసరం లేకుండా ఉంటుంది. అయితే ఇది తయారు చేసుకోవడం చాలా మందికి ఇబ్బందిగా ఉండొచ్చు, తయారు చేసుకోవడానికి కొద్దిగా కష్టంగా ఉండొచ్చు. అయితే మిరప లాంటి పంటలకి మనం స్ప్రే చేసుకోవడం కోసం సేమ్ ఇందులోని సెకండరీ మెటబాలైట్స్ తోనే ప్లాంట్ బూస్టర్ అనే ఇప్పుడు మనం ఈ ప్లాంట్ బూస్టర్ తయారు చేయడం జరిగింది. ఈ ప్లాంట్ బూస్టర్ కూడా సేమ్ టు సేమ్ దీనిలాగానే పనిచేస్తుంది. ఇది ఇదైతే దీన్ని ఏమో ఎకరానికి రెండు వందల లీటర్లు సాయిల్ అప్లికేషన్ ఇచ్చుకోవాలి. పైపాటుగా స్ప్రే చేసుకున్నప్పుడు వంద లీటర్ల నీటిలో వంద లీటర్ల వాటర్ కలుపుకొని పైపాటుగా స్ప్రే చేసుకోవాలి. అదే ప్లాంట్ బూస్టర్ విషయంలోకి వచ్చేసరికి ఇప్పుడు మనకు మిరప లాంటి రైతులు ఈ తయారు చేసుకుని డ్రిప్లలో ఇవ్వాలంటే వీలు పడదు. అలాంటి వారి కోసం ఇప్పుడు ఈ ప్లాంట్ బూస్టర్ అనేది యూజ్ అవుతుంది మల్టీ టమాటా మిరప లాంటి వాళ్ళ కోసం. దీంట్లో కూడా సేమ్ ఇందులో అయితే ఏమైతే మినరల్స్ ఉంటాయో అన్ని ఇందులో ఉంటాయి. కాకపోతే ఇందులో బ్యాక్టీరియా అనేది లైవ్ బ్యాక్టీరియా అనేది ఉండదు. దీంట్లో లైవ్ బ్యాక్టీరియా ఉంటుంది, దీంట్లో లైవ్ బ్యాక్టీరియా అనేది ఉండదు. కాకపోతే మినరల్స్ విషయంలో వస్తే మాత్రం అన్ని మినరల్స్ ఉంటాయి. పై దీన్ని కూడా సాయిల్ అప్లికేషన్లో ఎకరానికి ఒక లీటర్ ఇవ్వడం వల్ల సేమ్ స్లరీ వాడుకున్నప్పుడు ఎలాంటి రిజల్ట్ అయితే ఉంటుందో అలాంటి రిజల్ట్ ఉంటుంది. పైపాటుగా స్ప్రే చేసుకున్నప్పుడు కూడా కాయ సైజు రావడానికి, షైనింగ్ రావడానికి, అలాగే కాయ కాయ క్వాలిటీ రావడం, ఇలాంటి అన్ని రకాల పనులు ఇదన్నీ చేస్తుంది. దీన్ని మనం ఎప్పుడెప్పుడు వాడుకోవాలో చూసుకున్నట్లయితే ఎవ్రీ వన్ వీక్ ఒకసారి లేదా ఎవ్రీ పదిహేను రోజులకు ఒకసారి, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పైన వాడుకోవచ్చు. ఇవి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ కాబట్టి మొక్కలు ఎటువంటి అయితే సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏముండవు. న్యాచురల్ ఫర్టిలైజర్ ఎప్పుడు కూడా మొక్కకు హాని అయితే చేయదు, ఖచ్చితంగా హాని చేయదు. ఒక మొక్కకు ఒక లీటర్ లాగా స్ప్రే చేసుకున్నా కూడా ఎటువంటి హాని అయితే ఉండదు. కాకపోతే అది పనిచేయదు, ఎక్కువ మోతాదులు ఇచ్చినంత మాత్రాన ఎక్కువగా ఏమైతే పనిచేయదు. కాబట్టి మనం కరెక్ట్ డోస్లో మనం వాడుకున్నట్లయితే ఎటువంటి హాని అయితే ఉండదు. దీని విషయంలోకి వచ్చేసరికి పైపాటుగా స్ప్రే చేసుకున్నప్పుడు ఒక లీటర్ నీటికి ఫైవ్ ఎంఎల్ కలుపుకొని పైపాటుగా స్ప్రే చేసుకోవాలి. అయితే
బాటిల్.
వరి లాంటి పంటల్లో చూసుకున్నట్లయితే ఇవి రెండు కూడా వర్కౌట్ అవ్వవు. వరి లాంటి పంటల్లో మనకు ఫీల్డ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి ట్యాప్ ఇప్పుడు స్లర్రీకి ట్యాప్ యాడ్ చేసుకుని ట్యాప్ ద్వారా ఒకే పారగంతగా నీళ్ళు వెళ్ళిపోయే వాళ్ళు ట్యాప్ ద్వారా పంపించుకోవచ్చు. అదే అలా వేసుకోవడానికి వీలు లేని వాళ్ళు మనకు మనకు సఫలా గోల్డ్ అనే గ్రా పేరుతో గ్రాన్యూల్స్ ఇస్తారు. గ్రాన్యూల్స్ అనేవి చల్లుకోవడం వల్ల, చివరి దిక్కులో చల్లుకోవడం వల్ల వీటిని ఫర్టిలైజర్స్ తో కూడా కలిపి చల్లుకోవచ్చు. ఒకటే చెప్తున్నా వినండి, వీటిని ఫర్టిలైజర్స్ తో వాడుకున్నప్పుడు కూడా ఎటువంటి నష్టం ఉండదు. ఎందుకు అంటే ఈ ఫర్టిలైజర్ యొక్క సాల్ట్ను కూడా తట్టుకునేంత శక్తివంతంగానే బ్యాక్టీరియాస్ ఉంటాయి. అయితే స్లర్రీలో తయారైనటువంటి బ్యాక్టీరియా అనేది మనకు కనీసానికి న్యూట్రెంట్ లాగైనా పనిచేస్తాయి. ఇప్పుడు ఎలాగంటే మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడకపోయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ న్యూట్రెంట్ లా కూడా పనిచేస్తాయి. కాబట్టి ఫర్టిలైజర్స్ తో కలిపి కూడా వేసుకోవచ్చు. ఫర్టిలైజర్స్ తో కలిపి చివరి దిక్కులే వేసుకోవడం వల్ల మనకు నేల యొక్క స్టిమ్యులేషన్ అనేది బాగా జరుగుతుంది, సాయిల్ యొక్క ఫర్టిలిటీ అనేది మెరుగుపడుతుంది. మెయిన్ గా దీని యొక్క ఉపయోగం ఏంటంటే నేలలో బయోడైవర్సిటీ మెరుగుపడుతుంది. ఈ బయోడైవర్సిటీ మెరుగుపడడం వల్ల నేలలో సూక్ష్మజీవులు పెరిగి, ఈ ఒక చిన్న విషయం, కొత్త రైతుల వలన వస్తున్నట్లయితే ఈ బయోడైవర్సిటీ అంటే ఏంటి, సాయిల్ ఫుడ్ వెబ్ అంటే ఏంటిది, అలాగే నేలలో ఎలాంటి జీవం ఉంటుంది, అలాగే ఎలాంటి పనులు చేస్తుంది, ఆ జీవం మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో కాకుండా మన వీడియో చివరిలో ప్లే ప్లేలిస్ట్లో ఇస్తాను. వెళ్ళి ఒకసారి చూడండి. ఆ ప్లా మన ఛానల్లో అన్ని రకాల ఇన్ఫర్మేషన్ అనేది వాటి గురించి ఉంటుంది. దయచేసి ఎవరైనా కాల్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక రెండు మూడు వీడియోస్ చూసిన తర్వాతనే ఫోన్ చేయండి. ఎందుకంటే మీకు మీ మా ఫోన్లో రెండు మూడు వందల కాల్స్లలో మీకు ప్రతి ఒక్కరికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు. కాబట్టి మీకు వీడియోలోనే మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల రైతు అనే రైతు అభ్యున్నతి బాటలో నడుస్తాడు. కానీ ఎంతసేపు ఈ పురుగుల మందు వెంట పని చే పరిగెత్తకండి. దయచేసి ప్రతి ఒక్క రైతులకు చెప్తా చెప్తున్నాను. నేను ఈ రోజు పొద్దునే ఒక ఇంటర్వ్యూ చూశాను. దాంట్లో ఒక శ్రీనివాసరావు గారు ఏం చెప్పారంటే, మనం ఈ రోజే ఈ పెస్ట్ అయితే రావట్లేదు కదా మనకు, మనకి వెనకటి నుంచి కూడా ఈ పెస్ట్ అనేది ఉంది. కానీ ఈ రోజు ఇంత ఇబ్బంది ఎందుకు పెడుతుందంటే రైతు చేసేటువంటి పొరపాట్ల వల్లనే ఈ పురుగులు అనేవి మనం మన తాతల తరం నుంచి వ్యవసాయం చేస్తున్నప్పటి నుంచి ఇక్కడ తెల్లదోమ ఉంది, పచ్చదోమ ఉంది, అన్ని రకాల దోమలు ఉన్నాయి. అయినా ఈ రోజు అవి ఎందుకు మనల్ని ఇంతగా ఇబ్బంది పెడుతున్నాయి, అప్పుడు ఎందుకు పెట్టలేదు అన్నది ఒక్కసారి ఆలోచించుకోండి. మన జీవ పరిణామ క్రమంలో భాగంగా వాటికి మనమే ఇమ్యూనిటీని అందిస్తున్నాం తప్ప అవి వాటంతలో అవి అయితే ఇమ్యూనిటీ పెంచుకోవట్లేదు. అనవసరమైన పురుగు మందులు స్ప్రే చేసుకోండి. ముందు జాగ్రత్తగా పురుగు మందులు స్ప్రే చేసుకోవద్దు. ముందు జాగ్రత్తగా వాడుకోవాలంటే ఖచ్చితంగా జీవన సంబంధిత ఎరువులు మాత్రమే వాడుకోవాలి. ఈ విధమైన ఎరువులు ముందు జాగ్రత్తగా వాడుకోవడంలో ఖచ్చితంగా పంటలు మంచి దిగుబడి తీస్తారు, అలాగే నాణ్యమైన పంటను పండిస్తారు. ప్రతి ఒక్క రైతన్న కూడా దీన్ని అర్థం చేసుకుంటున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్క రైతన్న కూడా ఖచ్చితంగా షేర్ చేయండి, తోటి రైతుకు చేరే విధంగా అందించండి. నాణ్యమైన పంటలు పండించడానికి తెలుగు యువ రైతు టీం మీకు ఎల్లప్పుడూ సపోర్ట్ చేస్తుంది. ఎటువంటి టైంలో అయినా సరే, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా తెలుగు యువ రైతు టీంకి మీరు కాల్ చేసినట్లయితే మీ పంటల్లో వచ్చే ప్రతి సమస్యకు మేము హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ చెప్తాము. జై హింద్, జై జవాన్, జై కిసాన్.